Hello friends, welcome to meeaaradhyaskitchen. ఈరోజు మన రెసిపీ నోట్లో వేసుకోగానే కరిగిపోయే సాఫ్ట్ మైసూర్ పాక్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. పండగ ఏదైనా సరే మనకు స్వీట్ తినాలి అని అనిపించినప్పుడు ఇన్స్టంట్గా నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, సూపర్గా కుదురుతుంది. నేను చేయబోయే సాఫ్ట్ మైసూర్ పాక్ అచ్చం స్వీట్ షాప్లో దొరికే స్వీట్ లాగానే ఉంటుంది. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా సాఫ్ట్ మైసూర్ పాక్ ప్రిపరేషన్ విధానం చూసేద్దాం రండి. ముందుగా దీన్ని ప్రిపేర్ చేయడానికి నేను వంద గ్రాముల శనగపిండిని అయితే ఒక బౌల్లో అయితే వేసుకున్నాను. అందులోకి ఒక కప్పు నూనె, ఫ్లేవర్డ్ కాకుండా సన్ఫ్లవర్ లాంటి ఆయిల్ అయితే తీసుకున్నాను. అలాగే ఇంకొక హాఫ్ కప్పు వచ్చేసి నెయ్యిని అయితే తీసుకున్నాను. ఇది కంప్లీట్గా ఒక కప్పు పిండికి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు మనం నెయ్యి కానీ నూనెని కానీ తీసుకోవాలి అని అన్నమాట. కరెక్ట్ క్వాంటిటీగా మనకు ఇది సరిపోతుంది. చూడండి, నేను వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకున్నాను. చూడండి, నేను చూపించే విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం పిండిని కలుపుకోవాలి. అలా పిండిని కలిపేసి కాసేపు అయితే పిండిని పక్కన పెట్టుకుందాం. ఈలోపు ఒక గాజు కంటైనర్ లాంటిది తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని అయితే వేసుకొని కంప్లీట్గా గ్రీజ్ అయితే చేశాను. మనకు మైసూర్ పాక్ అనేది ఇందులోనే వేసుకొని కట్ చేసుకుంటాం కాబట్టి ఇలా ఇప్పుడు అలా యాడ్ చేసుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని రెండు కప్పుల వరకు పంచదారను అయితే నేను ఇక్కడ యాడ్ చేశాను. ఒక కప్పు శనగపిండికి రెండు కప్పుల పంచదారను అయితే యాడ్ చేశాను. అలాగే ముప్పావు కప్పు వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకొని చక్కెర కరిగేంత వరకు మనకు స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపించిన విధంగా చక్కెర అయితే పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడిప్పుడే పాకు అనేది వస్తుంది. లేత తీగ పాకం వస్తే మనకు ఈ సాఫ్ట్ మైసూర్ పాక్కి సరిపోతుంది. లేత తీగ పాకం వచ్చేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇంతకుముందు శనగపిండిని కలిపెట్టుకున్నాం కదా, అది కూడా చక్కెర పాకంలో అయితే యాడ్ చేసుకొని స్టవ్ని వెంటనే సిమ్లోకి టర్న్ చేసుకొని బాగా కలుపుతూ ఎక్కడ కూడా లంప్స్ అనేవి కట్టుకోకుండా బాగా కలుపుతూ ఉండాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపించిన విధంగా మనకు సాఫ్ట్గా అయితే ఎక్కడ కూడా లంప్స్ లేకుండా అయితే రెడీ అయిపోయింది. ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత మనకి శనగపిండి అనేది దగ్గర పడుతుంది. చూడండి, ఇలా బాగా కలుపుతూనే ఉండాలి, లేదంటే మనకు ప్యాన్కి అయితే అతుక్కునే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఇలా శనగపిండి ఉడికే క్రమంలో బాగా కలుపుతూనే ఉండాలి ఫైవ్ టు టెన్ మినిట్స్ అయినా. శనగపిండి అనేది ప్యాన్ నుంచి ఎప్పుడైతే సపరేట్ అవుతుందో మనకు ఈ సాఫ్ట్ మైసూర్ పాక్ అనేది రెడీ అయిపోయింది అని అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇంతకుముందు గ్రీజ్ చేసుకున్న బౌల్లోకి అయితే నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా యాడ్ చేసుకున్న బౌల్ని టూ టు త్రీ అవర్స్ పాటు మనం అలా గాలికైతే వదిలేయాలి. ఫ్యాన్ గాలికైనా పెట్టుకోవచ్చు, లేదంటే నార్మల్ టెంపరేచర్లో అయినా పెట్టుకోవచ్చు. చూడండి, త్రీ అవర్స్ తర్వాత నేను చూపిస్తున్నాను.
మనకు సాఫ్ట్ మైసూర్ పాక్ అయితే కొంచెం గట్టిపడిపోయింది. ఇలా చాక్ తోటి ఒక్కసారి కదిలించుకోవాలి, మనం డైరెక్ట్గా వేస్తే రాదు కాబట్టి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని మనం గ్రీజ్ చేసుకున్న సాఫ్ట్ మైసూర్ పాక్ని రివర్స్లో తిప్పుకుంటే రెండు మూడు సార్లు ట్యాప్ చేస్తే అందులోకి అయితే పడిపోతుంది. చూడండి, వేడే క్లిప్లో సాఫ్ట్గా అయితే పడిపోయింది. చూడండి, పర్ఫెక్ట్గా అయితే వచ్చింది సాఫ్ట్ మైసూర్ పాకు. ఇప్పుడైతే వీటిని మనం ఎలా కావాలి అంటే అలా అయితే పీసెస్ అయితే చేసుకోవచ్చు. మైసూర్ పాక్ అయితే సూపర్గా వచ్చింది. మనం ఇక్కడ నేనైతే చిన్న చిన్న ముక్కలుగా అయితే ఇలా కట్ చేసుకుంటున్నాను. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మరి మీరు కూడా లేట్ చేయకుండా వెంటనే ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. మన ఛానల్లో ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్స్ అయితే చాలా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే meeaaradhyaskitchen ఛానల్లో చాలా రెసిపీస్ అయితే ఉన్నాయి, అవి కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఎక్స్పీరియన్సెస్ అయితే షేర్ చేయండి. అలాగే మన లింక్ని మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. ఇక్కడ సాఫ్ట్ మైసూర్ పాక్ చూడండి ఎంత స్మూత్గా మనకి వచ్చిందంటే లోపల కూడా ఎక్కడ గట్టిపడకుండా నోట్లో వేసుకోగానే వెన్నలా కరిగిపోయే విధంగా అయితే కుదిరింది. అలాగే టేస్ట్ కూడా చాలా సూపర్గా వచ్చింది. చూడండి, నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. మనకు ఎలా పీసెస్ కావాలంటే అలా కట్ చేసుకున్నాం కదా. మీరు కూడా వెంటనే ట్రై చేసి మీ కామెంట్ని అయితే షేర్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు అందరికీ thank.